తెలుగు, తమిళ చలనచిత్ర పరిశ్రమలో ప్రముఖ నటి నయనతార ఆస్తులు, పెట్టుబడుల వివరాలు ఇటీవల బయటపడ్డాయి. వందల కోట్ల రూపాయల విలువ చేసే ఆస్తులు, వ్యాపారాలలో ఆమె పెట్టుబడులు ఎలా ఉన్నాయో చూద్దాం. సినిమా సెలబ్రిటీలు దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకుంటారు. ఫేమ్ రాగానే డబ్బులు బాగా సంపాదించేసి పెట్టుబడులు పెట్టేస్తారు, ఆస్తులు కొనుక్కుంటారు, యాడ్స్ చేసి మరింత డబ్బులు సంపాదిస్తారు. చాలామంది సెలబ్రిటీల ఆస్తులు చూస్తే మామూలు జనాలకు కళ్ళు తిరగాల్సిందే. తాజాగా నయనతార ఆస్తులు వైరల్గా మారాయి. మ్యాజిక్ బ్రిక్స్ అనే కంపెనీ ఇటీవల నయనతార ఆస్తులు, ఆమె పెట్టిన పెట్టుబడుల వివరాలు బయటపెట్టింది. ఒకప్పుడు తెలుగు, తమిళ్లో స్టార్ హీరోయిన్గా ఎదిగిన నయనతార ఇప్పుడు విగ్నేష్ శివన్ని పెళ్లి చేసుకుని, ఇద్దరు పిల్లలతో హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేస్తూనే నెమ్మదిగా సినిమాలు కూడా చేస్తుంది. మరోవైపు పలు బిజినెస్లలో పెట్టుబడులు పెట్టింది. వివాదం పక్కన పెట్టి. కన్నప్ప కోసం మంచు మనోజ్ స్పెషల్ పోస్ట్. విష్ణు పిల్లల పేర్లు ప్రస్తావిస్తూ. నయనతార స్థిరాస్తుల విలువే 100 కోట్ల విలువ చేస్తాయట. చెన్నైలోని ఖరీదైన ఏరియా పోయెస్ గార్డెన్లో పెద్ద ఇంట్లో ఉంటుంది నయనతార. ఈ భారీ నివాసంతో పాటు హైదరాబాద్, దుబాయ్లో కూడా నయనతారకు స్థిరాస్తులు ఉన్నాయట. అలాగే తన పేరెంట్స్కి సొంతూళ్ళో ఒక ఖరీదైన ఇల్లు బహుమతిగా ఇచ్చింది. ఇలా నయనతారకు ఉన్న స్థిరాస్తుల విలువే 100 కోట్ల ఉంటుందని సమాచారం. నయనతార ఓ మహిళా డాక్టర్తో కలిసి 9 స్కిన్, ఫెమి 9 అనే సౌందర్య సాధనాల ఉత్పత్తులు చేసే కంపెనీలను ప్రారంభించింది. కాస్మోటిక్ రంగంలో ఈ రెండిటికి ఇప్పుడు మంచి బ్రాండ్ వాల్యూ ఉంది. వీటికి నయనతారనే బ్రాండ్ అంబాసిడర్గా ఉంది. భర్త విగ్నేష్ శివన్తో కలిసి నిర్మాతగా సినిమాలు కూడా నిర్మిస్తుంది. అలాగే చెన్నైలోని ఓ టీ చెయిన్ రెస్టారెంట్లో కూడా పెట్టుబడులు పెట్టింది. కొంత డబ్బు చెన్నైలోని రియల్ ఎస్టేట్ రంగంలో కూడా పెట్టుబడులు పెట్టిందట. నయనతార ఓ 100 కోట్ల రూపాయలు దుబాయ్లోని ఓ చమురు కంపెనీలో పెట్టుబడి పెట్టిందని ఓ రూమర్ ఉంది. అప్పుడే ప్రిపేర్ అయిపోతున్న ఎన్టీఆర్ చేతిలో ఉన్న బుక్ ఏంటో తెలుసా? ఇక నయనతారకు BMW, Mercedes, Ford, టయాటోలకు చెందిన పలు ఖరీదైన కార్లు ఉన్నాయి. ఆమెకు ప్రైవేట్ జెట్ కూడా ఉందని కోలీవుడ్ టాక్. ఇప్పుడున్న స్టార్ హీరోయిన్స్లో నయనతారే ఎక్కువ సంపాదించి లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తుందని, ఒకవేళ సినిమాలకు కొన్నాళ్ల తర్వాత స్వస్తి చెప్పినా వ్యాపారాలతోనే నయన్ బాగా సంపాదిస్తుందని తెలుస్తుంది. మొత్తం మీద, నయనతార తన సినిమా జీవితం ద్వారా సంపాదించిన డబ్బును వివిధ రంగాలలో జాగ్రత్తగా పెట్టుబడి పెట్టింది. ఆమె తెలివైన ఆర్థిక నిర్ణయాలు తీసుకుంటూ, భవిష్యత్తుకు భరోసా కల్పించుకుంటోంది.